Hello everyone, welcome back to our channel Vicky Lucky Talkies. ఈరోజు మన వీడియోలో వెండి వస్తువులు ఏవైనా పట్టీలు కానీ పూజా సామాగ్రి కానీ నల్లగా అయిపోతే
వాటిని మెరుగు పెట్టించడానికి బంగారం షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. కిచెన్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనమే చాలా ఈజీ అండ్ సింపుల్ వేలో క్లీన్ చేసుకోవచ్చు. మా పాప పట్టీలు నా పట్టీలు చాలా నల్లగా అయిపోయినాయి. ఈరోజు టూ సింపుల్ టిప్స్ యూజ్ చేసి వీటిని ఎలా క్లీన్ చేస్తానో మీరు కూడా చూసేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. Tip number one. So ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టండి. కడాయిలో వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత సిల్వర్ ఫాయిల్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి అండ్ వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాక పట్టీలు అండ్ బ్రాస్లెట్స్ వేసుకుంటున్నాను నేను. ఇవి వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేయండి. ఇలా చేయడం వల్ల పట్టీలకున్న మురుకు, ఆ బ్లాక్నెస్ అన్నది చాలా ఈజీగా పోతుంది. సో ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకున్నాక ఇప్పుడు వాటిని తీసి చల్లనీటిలో వేసేయండి. చల్లనీటిలో వేసుకున్నాక పిత్తంబరం సాల్ట్ రెండు మిక్స్ చేసి ఇలా పట్టీ తీసుకొని ఒక యూజ్ చేయలేని బ్రష్తో క్లీన్ చేసుకున్నారంటే చక్కగా తెల్లగా అయిపోతాయి, చాలా షైనీగా మెరుస్తూ ఉంటాయి. డిఫరెన్స్ అన్నది మీరే చూడండి ఈ వీడియోలో. సో చూశారు కదా ఆ పట్టీకి ఈ పట్టీకి ఎంత డిఫరెన్స్ ఉందో. సో ఇలాంటి టిప్స్ ఫాలో అయితే ఇంట్లోనే చక్కగా మనమే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్రాస్లెట్ని కూడా క్లీన్ చేసుకుందాం. సో ఇలా పితంబరం పెట్టి జస్ట్ వాటర్లో డిప్ చేసి క్లీన్ చేసుకున్నారంటే చాలా ఈజీగా బ్లాక్నెస్ అన్నది పోతుంది. సో చూస్తున్నారు కదా డిఫరెన్స్ మీరే. బ్రష్తో క్లీన్ చేసుకున్నాక ఒకసారి వాటర్తో కూడా క్లీన్ చేసేసుకోండి. సో చూసారు కదా డిఫరెన్స్ మీరే. సో వీటిని మళ్ళీ క్లీన్ వాటర్లో వేసి క్లీన్ చేసేసి ఒక క్లాత్ తీసుకొని తుడిచేసుకోవాలి. సో ఇలా తుడుచుకున్న తర్వాత మనం గాలి వెళ్లకుండా ఏదైనా కవర్లో మనం ప్యాక్ చేసి పెట్టుకున్నామంటే కలర్ అన్నది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. సో టిప్ నెంబర్ వన్తో చాలా ఈజీగా క్లీన్ చేసేసాము. ఇప్పుడు మనం టిప్ నెంబర్ టూలోకి వెళ్ళిపోదాం. టిప్ నెంబర్ టూలో పట్టీలు అండ్ వెండి గిన్నె క్లీన్ చేసుకుందాం. సో నా పట్టీలు అయితే చాలా నల్లగా అయిపోయినాయండి, చాలా రోజుల నుంచి నేను యూజ్ చేయలేదు కూడా. ఈ నల్ల పట్టీని క్లీన్ చేసుకుందాం. ముందుగా కోల్గేట్ పేస్ట్ తీసుకొని ఇలా వేసుకోండి. ఇప్పుడు బ్రష్ తీసుకొని మొత్తం స్ప్రెడ్ చేయండి. సో ఇలా చేసిన తర్వాత ఒక పట్టీ తీసుకొని ఇలా స్క్రబ్ చేసుకోండి. సో బ్రష్తో ఇలా క్లీన్ చేసుకున్నారంటే మొత్తాన్ని సో ఆ బ్లాక్నెస్ ఆ జిడ్డు మొత్తం వదిలేస్తుంది. మధ్య మధ్యలో బ్రష్ని వాటర్లో డిప్ చేసి ఇలా క్లీన్ చేస్తూ ఉండండి. పట్టీలు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసి వదిలేయండి. నెక్స్ట్ వెండి గిన్నెని క్లీన్ చేసుకుందాం. సో నేను పెద్దగా పేస్ట్ ఏం అప్లై చేయట్లేదు, ఉన్న దాంతోనే దాన్ని క్లీన్ చేసేస్తున్నాను. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద హాట్ వాటర్ పెట్టండి. ఇప్పుడు ఆ హాట్ వాటర్ తీసుకొని అందులో వెండి గిన్నె అండ్ పట్టీలు వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వదిలేయండి.
నెక్స్ట్ ఒక చల్ల వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చల్ల వాటర్లో పట్టీలు వేసి ఒక్కసారి పితంబరంతో క్లీన్ చేసుకుందాం. సో సేమ్ అండి, ఇందాకలాగే పితంబరం అండ్ సాల్ట్తో ఒక్కసారి స్క్రబ్ చేశారంటే మొత్తం అంతా వదిలేసి చాలా బాగా మెరుస్తాయి. ఒక్కసారి చూడండి మీరే పట్టీలు ఎంత డిఫరెన్స్, ఎంత నల్లగా ఉన్నవి ఎంత తెల్లగా అయినాయో. చాలా బాగా క్లీన్ అయినాయి కదండి. ఇప్పుడు మళ్ళీ వీటిని చల్ల వాటర్లో వేసి ఒక్కసారి క్లీన్ చేసి తీసుకోండి. ఇప్పుడు వీటిని డ్రై క్లాత్తో తుడిచేసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వెండి గిన్నెను కూడా క్లీన్ చేసేసుకుందాం. వెండి గిన్నె చూడండి, హాట్ వాటర్లో ఉండి తెల్లగా వచ్చేసింది. సో బ్రష్తో లైట్గా మనం క్లీన్ చేసుకుంటే వెండి గిన్నె ఇంకా బాగా కనిపిస్తుంది. సో ఇప్పటికే చాలా తెల్లగా కనిపిస్తుంది కదా. సో బ్రష్తో క్లీన్ చేసుకొని ఒకసారి మనం వాష్ చేసుకుంటే ఇంకా బాగా మెరుస్తుంది. సో ఇలా వన్ మినిట్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్తో క్లీన్ చేసేసుకుందాం. సో వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత తెల్లగా మెరుస్తుందో. సో చూసారు కదా డిఫరెన్స్. సో ఈ టిప్స్ మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ట్రై చేసి మీకు వర్కౌట్ అవుతే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ మంత్ శ్రావణ మాసం వస్తుంది కదా, ఇంకా మనం డైలీ పూజలు అవి చేస్తూ ఉంటాం. సో డైలీ క్లీన్ చేయాలంటే మనకి టైం పడుతుంది కదా. సో ఇలాంటి సింపుల్ టిప్స్ యూజ్ చేసి క్లీన్ చేసుకుంటే సో తొందరగా పని అయిపోతుంది, మనకి టైం సేవింగ్ కూడా. సో చూసారు కదా, చాలా బాగా మెరుస్తున్నాయి. సో చాలా ఈజీగా క్లీన్ అయిపోయినాయి. మరి ఈ టిప్స్ మీకు ఎలా అనిపించాయో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ మీకు నచ్చినట్టయితే please don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching and keep watching for more videos. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. Until then bye guys, take care and keep smiling.